గట్టిగా చెప్పాలి. అందరూ ఏ పార్టీ కోటేసిర్రు? ఏ గుర్తు కోటేసిర్రు కదా? రైట్. మనము రేవంత్ అన్న అంటే నేనున్నా, నేను అన్న అంటే నేను ఉన్నా అన్నాడు కదా. నేను ఒకటేసారి గట్టిగా రేవంత్ అన్న అంటే మీరు కూడా రేవంత్ అన్న అనండి. రేవంత్ అన్న, రేవంత్ అన్న, రేవంత్ అన్న. ఈ వీడియో అందరికి పోవాలంటే అన్న అంటే నేను ఉంటాను అన్న. ఇవాళ ఈ నిరుద్యోగులు ఎవరైతే కూర్చున్నారో,
అన్నా నువ్వు కంటిన్యూ చేస్తా సైలెంట్.
రైట్, ఈ నిరుద్యోగులు ఎవరైతే కూర్చున్నారో వీళ్ళందరూ రెండు మూడు నెలలు పుస్తకాలు పక్కకు పడేయండి, నన్ను గెలిపియండి, కాంగ్రెస్ ని గెలిపియండి అని అన్నారు. తీన్మార్ మల్లన్న అన్నాడు, రేవంత్ రెడ్డి అన్నాడు, కోదండరామ్ సార్ అన్నాడు, రియాజ్ సార్ అన్నాడు, బల్మూరి వెంకట అన్నాడు. మూడు నెలలు పుస్తకాలు పక్కకు పడమన్నారు, పక్కకు పడేసిర్రు. మిమ్మల్ని గెలిపిస్తే ఈ రోజు ఇదే గ్రూప్ టూ అభ్యర్థులను మీరు పక్కకు పడేసిర్రు. ఇది బాధాకరమన్నా, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైర్ ఊడగొట్టిన యుద్ధ వీరులు. మీకేమైనా డౌట్ ఉంటే మీకేమైనా డౌట్ ఉంటే మాజీ సీఎంకి వెళ్ళి అడగండి, నేను స్టడీ చైర్లతో పెట్టుకుంటే ఎట్లుంటది కేసీఆర్ అన్నా అడుగు. ఎవరితోనన్నా పెట్టుకోవాలి తెలంగాణలో, తెలంగాణలో ఎవరితోనన్నా పెట్టుకోవాలి, స్టడీ చైర్లతో పెట్టుకోకు. వాళ్ళు ప్రపంచ చరిత్ర రాసిర్రు, భారతదేశ చరిత్ర రాసిర్రు, తెలంగాణ చరిత్ర రాసిర్రు. చరిత్ర సృష్టించడంలో నిరుద్యోగులని. అందుకనే అందుకనే రేవంత్ అన్న నేను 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 నిరుద్యోగులందరి తరఫున కూడా మీకు రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం. నీ నీ లక్ష్యం నీ లక్ష్యము నీ ఫ్యాషన్ సీఎం కావాలనుకున్నావు. నీకు సీఎంనే గిఫ్ట్ ఇచ్చిన ఈ నిరుద్యోగులకు, ఈ సీఎంనే గిఫ్ట్ ఇచ్చిన నిరుద్యోగులకు రెండు వేల గ్రూప్ టూ జాబ్లు ఇచ్చి రెండు మూడు నెలల టైం అడుగుతున్నారు ఇవ్వాలని మీకు రెండు చేతులు జోడించి మొక్కుతా ఉన్నాము. అదే విధంగా ఫైనల్ గా కోదండరామ్ సార్ గురించి నేను ఇప్పుడు స్వాతి ముత్యంలో కమల్ హాసన్ పాట ఒకటి ఉంటది, ఆ పాట నేను పాడతా. మీరందరూ కూడా మీరందరూ ఇది రోజు వాడాలి. మీకు రెండో లైన్ ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదు. ఆ కోదండరామ్ సార్ ఎక్కడున్నా ఈ వీడియోను కోదండరామ్ సార్ షేర్ చేయాలి. అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, గుండెలోని మనుషుల్లే నమ్ముకొండ కోన కోనలకు వదిలేశాడు. గుండె లేని మనిషల్లే మను కొండ కోనలకు వదిలేశాడు. ఈ పాటను మీరు రోజు వాడితే కోదండరాం సార్ మన దగ్గరకు వస్తాడు. కోదండరాం సార్ సపోర్ట్ చేసిండంటే కె రేవంత్ రెడ్డి ఉంటాడు. రేవంత్ రెడ్డి గారికి మళ్ళొకసారి చెప్తున్నాము, మీరు స్టడీ చైర్లతో పెట్టుకుంటే మీ సీఎం చైర్ మాకు దండం పెట్టి మాకు మాకు దండం పెట్టి అడగడం వస్తుంది. అవసరం అనుకుంటే సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నిలదీసి నీ సీఎం పదవి పోగొట్టేదాకా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా అక్కడనే బతిలాడుకుంటాము. తర్వాత బాధపడాల్సి వస్తుంది. స్టడీ చైర్లతో పెట్టుకోవద్దురా బాబు అని దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీ చలో కొడంగల్ పోవచ్చు, చలో ఢిల్లీ పోవచ్చు, చలో సెక్రటరేట్ పోవచ్చు, ఎక్కడికైనా తగ్గించవచ్చు. వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడే డాష్ వస్తా. ఇక సహించేది లేదు, మాటలు లేవు, మాట్లాడుకునేది లేవు. మర్యాదగా చెప్తున్నాం, మీ జాబు మీరు చేసుకోండి, మీ జాబు మీరు చేసుకోండి, మా జాబ్ మేము చేసుకుంటాం. గ్రూప్ టూ రేపే మీరు వాయిదా వేయాలి, రెండు వేల పోస్టులు వేయాలని కోరుకుంటూ నిరుద్యోగులందరూ కూడా శాంతియుతంగా ధర్నా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.